Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
సార్.
ప్రెగ్నెంట్ లేడీస్ మామూలుగా వ్రతాలు పూజలు చేయొచ్చు అంటే కొన్ని నెలల తర్వాత వాళ్ళు అసలు ఆలయాలకు కూడా వెళ్ళడానికి వీల్లేదని చెప్పి అంటూ ఉంటారు. మరి అటువంటి స్త్రీలు గర్భంతో ఉన్నప్పుడు వ్రతాలు, ఆడవారంటే చాలా రకాల వ్రతాలు చేస్తూ ఉంటారు. అలాంటి వ్రతాలు కానివ్వండి, పూజలు కానివ్వండి చేయొచ్చు అంటారా?
మనకైతే ఏంటి అంటే శాస్త్రం ప్రకారం మనం చూసుకున్నప్పుడు పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఆరో నెల వచ్చేంత వరకు మనకి ఏ వ్రతాలైనా చేసుకోవచ్చు అనేది ఉంది. ఫిఫ్త్ మంత్ దాటిన దగ్గర నుంచి వ్రతాలు, పూజలు, ఇట్లాంటి ప్రతిష్ట, ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి కదా, కంకణాలు కట్టుకొని వ్రతాలు చేసుకోవడం అనేది నిషిద్ధంగా మన వాళ్ళు చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి ఒక ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేయకూడదు అనేసి.
అంటే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదనే కానీ శాస్త్ర ప్రకారంగా తప్పు లేదా?
ఏది శాస్త్ర ప్రకారం, శాస్త్రము అంటేనే ప్రకృతిని, మనిషి యొక్క తత్వాన్ని, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చేసింది. ఇప్పుడు ఒక్క పొద్దుండి పూజలు చేయాలంటారు మామూలుగా. ఒక్క పొద్దు ఉండడంలోకి అని పాలో ఏవో తీసుకోమంటారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఏమైంది, పాలు అవి తీసుకుంటాం. అప్పుడు ఎవడన్నా కొద్దిగా ఏదన్నా టిఫిన్ చేసినా చాలా తప్పుగా చూసేవాళ్ళు. ఇప్పుడు ఏంటి, షుగర్లు బీపీలు ఎక్కువైన తర్వాత టాబ్లెట్లు వేసుకునే జనాలు ఎక్కువైపోయిన తర్వాత ఏమన్నారు, కొద్దిగా ఏదో ఒకటి తీసుకోండి, బిస్కెట్స్ లేకపోతే ఏదో ఒకటి తీసుకొని టాబ్లెట్లు వేసుకోండి, ఉన్నవాళ్ళు లేకపోతే 2 ఇడ్లీ తిని వేసుకొని పూజ చేసుకోండి, మీ శరీరాన్ని బాధ పెట్టకండి.
అవును.
ఇక్కడ ఏంటంటే శరీరాన్ని హింసించకుండా, బాధ పెట్టకుండా, అలాగని శరీరాన్ని మళ్ళీ సుఖ పెట్టకుండా, ఎక్కువ సుఖ పెట్టకుండా, ఈ రెండిటి మధ్య మార్గంలో వెళ్ళటమే నిజమైన సాధనా విధానం, యోగ విధానం. కాబట్టి ఆ రెండిటిని ఎప్పుడైతే మనం బ్యాలెన్స్డ్గా వెళ్తామో అప్పుడు చాలా బాగుంటుంది జీవితం. ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఏంటంటే 6వ నెల వరకు హ్యాపీగా కొన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. భార్యకి 6వ నెల వస్తే భర్తకు కూడా కొన్నిట్లో పర్మిషన్ ఉండదు.
అంటే ఎటువంటి వాటిల్లో?
ఇప్పుడు ప్రతిష్టా కార్యక్రమాలు ఉంటాయి, విగ్రహ ప్రతిష్ట, అటువంటి వాటిలో పీటల మీద కూర్చోవటం కానీ, కళ్యాణాల్లో పీటల మీద కూర్చోవటం కానివ్వండి, అలాగే వ్రతం సత్యనారాయణ స్వామి ఇట్లాంటి వాటిల్లో కానీ, ఎందుకంటే ఆ టైంలో భర్త కూడా భార్య పక్కనే ఉండి కేరింగ్గా చూసుకోవడానికి చాలా ఎక్కువ టైం అక్కడ ఇవ్వడానికి.
విగ్రహ ప్రతిష్టలు.
సో ఇది ఒక విధానం అయితే, ఇంకొక విధానం ఏంటి అంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఎంతో కొంత శ్రీరామ జపం కానివ్వండి, మంచి విషయాలు వింటూ ఉంటాం, భాగవతం లాంటిది వింటూ ఉండటం, లేకపోతే ఓపికంటే భాగవత పారాయణ. పూర్వకాలంలో ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఎవరో ఒకరి పంతులు గారిని తీసుకొచ్చి భాగవతం కథలు చెప్పించేవాళ్ళు.
ప్రతిరోజు.
ప్రతిరోజు ఒక నెల రోజులో ఏమో భాగవతం మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. రోజుకు ఒక గంటన్నర 2 గంటలు అలా భాగవత పారాయణ చేయించేవాళ్ళు. ఎందుకు అంటే భాగవతంలో దశావతారాల తత్వాలు ఉండే అనేక రకాలైనటువంటి జ్ఞానాలు ఆ బిడ్డకు అందాలి అనే కోరికతో చేసేవాళ్ళు. అది ఒకటైతే, స్వయాన ఆ అమ్మాయి కూడా కొంత పారాయణం, కొంత జపము, కొంత అంటే వీలున్నంత వరకు చేసుకుంటూ మంచి విషయాలే వింటూ మంచి వినికిడిలో ఉంటూ, చెడు విషయాలు, క్రైమ్ స్టోరీస్ ఇట్లాంటివి వినకుండా కానీ ఉంటే హ్యాపీగా పుట్టే బిడ్డ చాలా హెల్దీగా అంటే ఫిజికల్ హెల్తే కాదు, మెంటల్ హెల్త్ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
సో మనకి శాస్త్రం ప్రకారం ఏంటంటే 70% పెంపకం అనేది తల్లి గర్భంలోనే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత 7వ సంవత్సరం వరకు మనకి 90%, 14వ సంవత్సరం వరకు 100% పూర్తి అయిపోతుంది. ఈ ఫస్ట్లో తల్లి గర్భంలోనే మనకు ఉండేటటువంటి లక్షణాలన్నీ కూడా, వాడు రజో ప్రకృత లేకపోతే తమో ప్రకృత అనేటటువంటి, ఎక్కువ ప్రెగ్నెంట్ లేడీ నిద్రపోతూ ఉందనుకోండి, పుట్టినవాడు బద్ధకస్తుడిగా పుడతాడు. ఎక్కువ యాక్టివ్గా ఉండి ఏదేదో క్రైమ్ స్టోరీస్ ఇవన్నీ చూస్తూ ఇట్లాంటివి ఉన్న వాడు రజో ప్రకృతితో పుడతాడు.
హ్మ్.
వాడు మంచిగా ఆధ్యాత్మికపరమైన విషయాలు, కొంతసేపు ధ్యానం గురించి, కొంతసేపు ఇట్లా భాగవతం గురించి ఇట్లాంటివి వింటూ పుట్టినవాడు వాడు సత్వగుణంలో పుడతాడు. వాడు సత్వగుణంలో పుట్టినవాడు తల్లి మాట వింటూ ఉంటాడు.
ఆ!
హ్యాపీగా తల్లిదండ్రుల మాట విని శుభ్రంగా చదువుకొని వాళ్ళు అనుకున్న పద్ధతిలో వెళ్తూ ఉంటాడు సత్వగుణంలో. రజోగుణంలో పుట్టాడనుకోండి, ఏంటి మీరు రజోగుణంలో పుట్టిన పిల్లల్ని చూడండి, అదిగోమ్మ ఆంటీ వచ్చింది, ఏ చాక్లెట్ నేను ఇవ్వా
హ్మ్. <chuckles> ఆ!
అంటారు.
ఆ!
తమో గుణంలో ఈ చాక్లెట్లు తీసి జోబులో పెట్టుకుంటే వాడు తింటే పక్కన వాడికి పెట్టడు.
హ్మ్.
అర్థమైందా? అలాగే సత్వగుణంలో ఉన్నాడు అనుకోండి, ఇదిగో నీకోటి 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 అని పంచుతూ ఉంటాడు.
దానగుణం.
దాన్ని పంచుతూ ఉంటాడు.
హ్మ్.
అబ్బా ఈడెంత మంచోడు రానగానే వాడి మీద కొంత పాజిటివ్ అటెన్షన్ చిన్నప్పటి నుంచి పడుతూ ఉంటుంది సత్వగుణం.
హ్మ్.
అది 7 ఏళ్ల లోపల ఏమవుతుంది, పెరిగి పెద్ద అవుతుంది. ఒరే ఈడు మంచోడు, ఈడు పద్ధతి అయినోడు, ఒక ముద్రలు ఆల్రెడీ వాడి బ్రెయిన్లోకి ఎక్కిస్తారు.
హ్మ్. పడిపోతాయి.
వీడి కోపం ఎక్కువరా, అంత లేడు కానీ అంటూ ఉంటాం అని
హ్మ్. అవును.
చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు, వాడి కోపం ఎక్కువ, వాడి చికాకు ఎక్కువ, చిన్నప్పటి నుంచి వాడు అంతే అనమాట.
హ్మ్.
ఇది అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ లక్షణాలన్నీ కూడా వాడి యొక్క తల్లి గర్భంలో ఆ టైంలో ఉన్నటువంటి ఇదనమాట. ఓకే, నేను ఒక అమ్మాయికి ఇట్లానే వస్తే ఆ అమ్మాయికి ఒక లక్షణం కావాలని ప్రయోగంలాగా చేయించాం అనమాట.
హ్మ్. అంటే పుట్టబోయే పిల్లల్లో ఏదైనా లక్షణం కావాలనా?
ప్రయోగంలా
ఏం లక్షణం కోసం?
అనమాట. ఏం లక్షణము అంటే ఆ అమ్మాయి రోజు ఇట్లా ముక్కు పెట్టుకొని బ్రీతింగ్ చేస్తూ, అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఇట్లా పట్టుకొని చెయ్యి, ఇట్లా పట్టుకొని చెయ్యి, ఇట్లా పట్టుకొని చెయ్యి అని కొద్దిగా అమ్మాయి ఇట్లా వెరైటీగా పట్టుకుంటుంది అనమాట ముక్కుని.
హ్మ్. హ్మ్.
ఇట్లా 5 వేలతో, నాకు కూడా రాదు, వెరైటీగా పట్టుకుంటుంది ఆ వేలతో.
హ్మ్.
ఇట్లా పట్టుకుంటూ ఉంటే అట్లనే చెయ్యి అన్న, పుట్టగానే వాడికి కూడా అదే లక్షణం వచ్చింది.
హ్మ్. అంటే వాడు ముక్కు పైన చేతులు పెట్టుకుంటున్నాడా?
ముక్కు పైన అట్లానే అదే ఏ వేళ్ళు అయితే మదర్ టచ్ చేసి ఆ ప్రాణాయామాలు చేసిందో అవే వేళ్ళతో టచ్ చేస్తున్నాడు.
ఆ!
అర్థమైందా? వాడికి గట్టిగా గాలి పీల్చాలని ఏం తెలుస్తుంది?
హ్మ్.
అర్థమైందా? అలాగే కొంతమంది గాయత్రి జపాన్ని, గాయత్రి మంత్రాన్ని వింటూ లేకపోతే పలుకుతూ చేస్తూ ఉంటారు. వాళ్ళు పుట్టంగానే హై మెచ్యూరిటీ ఉంటుంది వాళ్ళల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కొన్ని యజ్ఞాలు ఉంటాయి, యజ్ఞ కార్యక్రమాలు చేసుకుంటే మంచిది. పుంసవన సంస్కారం ఇట్లాంటివి ఉన్నా కానీ మంచి డివినిటీకి సంబంధించిన విషయాలు, అటువంటి విషయాలు ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మనకి రామాయణంలో చూస్తే లవకుశలు చివరి మూమెంట్లు ఎక్కడున్నారు?
అవును.
వాల్మీకి ఆశ్రమంలో రామాయణాన్ని మొత్తాన్ని ఇంటూ చివరిలో ఇది ఉంటుంది.
హ్మ్.
అది మనకేంది, ఏదో ఎవరో అన్నారు అనేసి పంపించడాలు ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
నిజంగా సీతా అమ్మవారు కోరిక మేరకి వాల్మీకి దగ్గరికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ యొక్క ఇది అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇట్లాంటిది మనకి ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కడు మనకి అభిమన్యుడు చరిత్ర మన దగ్గర ఉంది, లవకుశల చరిత్ర మన దగ్గర ఉంది. అలాగే ప్రతి ఒక్క మహానుభావులు పుట్టినప్పుడు కానీ, మంచి సద్బుద్ధి కలిగిన పిల్లలు పుట్టినప్పుడు కానీ వాళ్ళ వాళ్ళ విధి విధానాలు చేసుకోవాలి. కొన్నిటికి రిస్ట్రిక్షన్స్ ఇచ్చారు ప్రెగ్నెంట్ లేడీస్కి. ఆ కొన్నిటికి ఏంటంటే ఏదైతే ఎక్కువ మందితో కూర్చొని చేసేవి, ఎక్కువ జనాల్లో ఉండేవి, ఎక్కువసేపు కూర్చోబెట్టేది, ఎక్కువ నియమనిష్టలతో ఉండేది, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రెగ్నెన్సీ లేడీస్ వద్దమ్మా, 4-5 నెలల వరకు ఓకే, 5 నెలలు దాటిన తర్వాత అసలు వద్దు అని నిషిద్ధం కింద మన శాస్త్రంలో పెట్టడం జరిగింది.
హ్మ్. ఓకే.
కాబట్టి శరీరానికి సంబంధించి ఆల్రెడీ మనకి ఇబ్బంది కలగకుండా ఉండాలి అనే కాన్సెప్ట్తో జరిగినవి తప్పితే నిజానికి వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి అనుసరించవచ్చు. కొంత ఆధ్యాత్మిక భావజాలంతో కానీ జీవిస్తే ప్రెగ్నెంట్ డ్యూరేషన్లో ఆటోమేటిక్గా ఆ భావాలు పిల్లలకు కలిగి మంచి సత్వగుణంతో పద్ధతిగా మాట వినే పిల్లలు, పద్ధతి అయిన పిల్లలు కడుపులోనే తయారు చేసుకొని బయటికి తీసుకురావచ్చు తల్లులు.
హ్మ్. ఇప్పుడు అంటే వాళ్ళు పూజల్లో పార్టిసిపేట్ చేయొద్దన్నారు. ఇంట్లో వాళ్ళు ఏమన్నా ఇలాంటి పూజా కార్యక్రమాలు అలాంటివి ఉంటే ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చా? వాళ్ళు గర్భంతో ఉన్నప్పుడు, ఇంట్లో కోడలు గర్భంతో ఉంది, ఇంట్లో వాళ్ళ అత్తమామలు అట్లా వాళ్ళు ఏమన్నా పూజా కార్యక్రమాలు క్రతువులు చేయొచ్చా?
వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
కొన్నిట్లో భర్తకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కానీ ఇంట్లో ఏవైనా కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు హ్యాపీగా.
హ్మ్. హ్మ్.
ఆడపడుచులు ఉంటే చేయొచ్చు, తోడి కోడళ్ళు ఉంటే చేయొచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్.
మంచి మంచి వ్రతాలు, మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే చాలా మంచిది.
హ్మ్.
అలాగే ఎప్పుడు ఇంట్లో ఉన్నంతసేపు కూడా ఆధ్యాత్మిక వాతావరణం లేదా మంచి వాతావరణం, మంచి విషయాలు, పనికొచ్చే విషయాలు పంచుకుంటూ ఉంటే ప్రెగ్నెంట్ లేడీకి చాలా బాగుంటుంది.
హ్మ్.
అలాగే పనికి వచ్చే విషయాలు కాకుండా కొన్ని అనవసరమైన విషయాలు ఉంటాయి, రాజకీయాలకు సంబంధించిన ఇటువంటి ఉండే రజో ప్రవృత్తి కలిగిన విషయాల్ని తగ్గించుకుంటూ సత్వగుణం ఉన్నటువంటి వాటిని పెంచుకుంటూ ఉంటే పుట్టబోయే వాళ్ళు సత్వగుణ సంపన్నులుగా, అత్యున్నతమైనటువంటి గుణగణాలతో కలిగిన వాళ్ళుగా పుడతారు.
హ్మ్.
ఎప్పుడైతే గుణగణాలు బాగుంటాయో, ఎప్పుడైతే ఆనందంగా ఉంటాయో వాళ్ళ వల్ల పెరిగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్.
అంటే దీనికి ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, మొన్న నా దగ్గరకు ఒకరు ఆస్ట్రాలజీకి వచ్చినప్పుడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయి 24 ఏళ్ళు, మంచి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. సింగిల్ పేరెంట్, మదరే పెంచారు.
ఓహ్!
ఫాదర్ ఎప్పుడో చిన్న వయసులో యాక్సిడెంట్లో వెళ్ళిపోయారు.
హ్మ్.
సో మదర్ పెంచారు. ఆ అబ్బాయికి ఒక చెల్లెలు, సిస్టర్ ఉంది, మదర్ ఉంది. మా అబ్బాయి ఏంటి మొండి అనమాట.
హ్మ్.
ఆ అబ్బాయి నా శాలరీ నాకే అంటాడంట. ఇంట్లో ఇప్పుడు అన్ని రోజులు వాళ్ళ మదరు పెంచి ఏదో కుట్టు మిషన్ కుడుతూ
పెంచారు. ఆ! హ్మ్.
పెంచినప్పుడు ఆమెకి అండగా ఉన్న మొదటి నుంచి కొద్దిగా మొండిగానే ఉన్నాడు ఉండేది.
హ్మ్.
ఈ మొండి లక్షణం ఎక్కడి నుంచి నేను ఆమెను అడిగా, ఈ మొండి లక్షణం ఎక్కడి నుంచి?
హ్మ్.
మీ అత్తతో నీకు పెళ్ళైన కొత్తలో బాగా గొడవలు అయ్యాయి కదా, మీరు మాట వినకుండా ఎదురుగా ఉన్నారు కదా, అబ్బలే చెప్పారు మీరు జాతకం అంది. ఎందుకంటే వీడి లక్షణాలు బట్టి అది చెప్పొచ్చు. ఎందుకు చెప్పంటారా, ఆమె అప్పుడు అలా బిహేవియర్లో ఉంది, మాట వినని స్వభావంలో ఆవిడ ఉంది, అనుకోలేని స్వభావంలో ఆవిడ ఉంది, అత్తగారి ముందర మామగారి ముందర.
ఆ! హ్మ్.
ఆ మొండితనం అనేది ఆ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆమె బిహేవ్ చేసుకుంటూ వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా ఇదే ఇక్కడికి వచ్చింది. అదే కర్మ అంటే ఏం లే, ఆడ చేసింది ఒక సంవత్సరం, ఆ ఒక్క సంవత్సరం అనుకువగా ఉంటే ఈడు పుట్టిన తర్వాత జీవితాంతం నీకు అనుకువగా ఉంటాడు.
హ్మ్.
ఓకే, అందుకని ప్రెగ్నెంట్ లేడీస్కి మనకి ఈ కార్యక్రమాలు అంటే శ్రీమంతం చేసిన, పుంసవన సంస్కారం చేసిన, 10 మంది వచ్చి ప్రెగ్నెంట్ లేడీకి పసుపు కుంకాలు ఇచ్చి చీరలు పెడుతున్నా. ఎందుకంటే ఎవరన్నా వచ్చి కొత్త చీర పెట్టంగానే లేడీస్కి ఏంది ఒక చీర ఒక గాజులో కొత్త చూడంగానే అబ్బా అని ఆనందం ఉంటుంది. వీలైనంత వరకు ఆ సంతోషం ఆనందంగా ప్రెగ్నెంట్ లేడీ ఉంచడానికి కారణం ఏంటంటే ఆ సంతోషం లోపల ఉన్న బేబీకి అంది ఇంకా హెల్తీగా తయారవటం, వాడు పుట్టుకతో కూడా హ్యాపీ చైల్డ్గా పుట్టడం అనేది ఉండటం అనమాట. ఇప్పుడు కొంతమంది నేను చూసామనుకోండి, మొన్న ఒక ఆవిడ ఉంది, బేబీ ప్రెగ్నెంట్గా ఉన్నన్ని రోజులు ఏడుస్తూ ఉంటామే ఆవిడ. ఆ యుఎస్లో స్ట్రక్ అయ్యారు, ఏదో వీసా ప్రాబ్లము అనమాట. ఇక్కడి నుంచి వాళ్ళ పేరెంట్స్ పిలిపించుకోవాలంటే ఇదనమాట. వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఏ చిన్నదానికి ఏడుపు మొదలు పెడితే గంటలు గంటలు ఏడుస్తుంటాడు. ఏడుపు మొదలు పెట్టాడు, మొదలు పెడితే మటుకు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్. ఏమైంది, ఆమె ఏడుపు అదే బాధలో సాడ్లో ఒక గంట గంటన్నర కూర్చునేది, మొదలైంది గంట గంటన్నర డ్యూరేషన్.
ఓకే.
ఓకే, ఇక్కడ ఏంటి అంటే ఇది వాతావరణం కూడా క్రియేట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఆ వాతావరణాన్ని కూడా పరిస్థితిని కూడా క్రియేట్ చేయాలి ప్రెగ్నెంట్ లేడీ చుట్టూ. అలా చేస్తే చాలా హ్యాపీ బిడ్డలు పుడతారు. ఇది నేను చెప్పింది ఏం కాదు, మహానుభావులు అందరూ ఎంతోమంది చెప్పారు, ఎంతోమంది ఇది ఉపయోగించుకుంటే ఈ టెక్నిక్ని పుట్టే వాళ్ళ వల్ల బా నా కొడుకు నా మాట వింటం లేదు, నా కూతురు నా మాట వింటం లేదు అనే దానికంటే నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొద్దిగా ఆనందంగా ఉంటూ మంచిగా దైవారాధన చేసుకుంటుంటే చాలా మంచిగా ఉంటుంది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.